హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ వచ్చి స్టార్ నెక్, అలానే బ్లౌజ్ లెంత్ చూడండి 16 ఇంచులు ఉంది. ఇలాంటప్పుడు మనకి ఇలా front princess cutting, direct princess cutting, hooks పట్టి మధ్య గ్యాప్ రాలేదు. ఎలాంటి మార్పులు చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లు అనేది డౌట్ ఉంటుంది. అయితే స్టార్ నెక్ కోసం అయితే కిందన మనం ఇలా 2 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ మనం 3.25 కానీ 3.5 కానీ పెట్టుకొని ఇలా డ్రా చేసుకుంటే స్టార్ నెక్ చాలా బాగా వస్తుంది. కొత్త వారికి హ్యాండ్ మార్కింగ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు కదా, మనకి ఈ స్కేల్తో ఎంత ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనేది ఫుల్ వీడియోలో చెప్పాను. కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చెస్ట్ లూజ్లో నాలుగో భాగానికి మనం 1.5 యాడ్ చేసుకుంటాం చెస్ట్ పాయింట్ కోసం. అయితే ఇక్కడ మనకి హైట్ ఎక్కువ ఉంది, అలాంటప్పుడు హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఒకవేళ హైట్ తక్కువ ఉన్నారనుకోండి హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి, అప్పుడు 9.5 వస్తుంది. మనకి ఇక్కడ పెంచుకోవాలి కాబట్టి నేనైతే 10.5 పెట్టుకుంటున్నాను. ఇలా మనం చెస్ట్ పాయింట్ అనేది హైట్ని బట్టి పెట్టుకుంటాం. ఇది మనకి 34 సైజ్ కాబట్టి ఇలా మన వైపు హాఫ్ ఇంచ్ పెట్టుకుని అక్కడ నుంచి 2 ఇంచ్ వేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ పెద్ద సైజ్ అయితే 2.5. అయితే ఇక్కడ మనం షేప్ బెల్ట్కి వచ్చే ఫిట్టింగ్ రావాలి అంటే 2 ఇంచ్ పెడతాం, కానీ ఇక్కడ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి 2.5 పెట్టుకున్నాం. ఇలా మనం చెక్ చేసుకున్నాము అంటే జాయిన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ రాదు. ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.